Shri Sachidananda Sadguru Sainath Maharaj key జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణవధూత శ్రీ పూండి స్వామి. పుత్రవాత్సల్యం. పేరు షణ్ముఖం, వయస్సు 54 సంవత్సరములు, ఊరు ప్రాయంబట్టు. నేను కలసప్పాకంలో 8వ తరగతి చదువుకున్నాను. అప్పుడు ప్రతిరోజూ శ్రీ స్వామిని దర్శించుకుని ఊది తీసుకుని బడికి వెళ్ళేవాడిని. చిన్న వయసు నుండి శ్రీ స్వామిని దర్శించుకోవడం, వారి అమృత హస్తాల నుంచి ఊది పొందడం నా పూర్వజన్మ సుకృతమే. మా నాన్న మా ఊరిలోని కాళికాలయానికి, కన్నికాలయానికి పూజారిగా ఉండేవారు. ఒకరోజు మా నాన్నకు అకస్మాత్తుగా అనారోగ్యం సంభవించింది. అందువలన మా నాన్న నన్ను కాళికాలయంలో అమ్మవారికి పూజ చేసిన తరువాత స్కూలుకు వెళ్ళమని చెప్పారు. ఆ రోజు నాకు స్కూలులో పరీక్షలు ఉన్నాయని, కాళికాలయానికి వెళ్ళడానికి సమయం సరిపోదని చెప్పాను. అయినా మా నాన్న నా మాట వినిపించుకోలేదు. నేను ఆ ఆలయంలో పూజ చేసి రావలసిందేనని పట్టుపట్టారు. నాకిక ఆయన చెప్పినట్లు వినక తప్పలేదు. నేను కాళికాలయానికి వెళ్ళి ఆ దేవతకు అభిషేకం, పూజ త్వర త్వరగా పూర్తి చేసి వచ్చి పాఠశాలకు బయలుదేరి దారిలో శ్రీ స్వామిని దర్శించుకున్నాను. వారు నన్ను ప్రేమతో తమ దగ్గరకు పిలిచి నా నుదుట పెద్దగా విభూతి రేఖలు దిద్దారు. అలా పెద్దగా విభూతి రేఖలు పెట్టుకొని బడికి వెళ్ళాలంటే కొద్దిగా సిగ్గు అనిపించి నేను, స్వామి, విభూతి రేఖలు చాలా పెద్దవిగా రాశారు, కొంచెం చిన్నవిగా పెట్టండి అని అడిగాను. అప్పుడు శ్రీ స్వామి, విభూతి పెట్టుకున్నందువల్ల ఎలాంటి లోటు లేదయ్యా, కాళికాలయంలో గ్రామదేవతకు పూజ చేశావు కదా, వెనుక భాగం తడిసిందా అని మళ్ళీ తామే వెనుక భాగం తడవలేదయ్యా అన్నారు. నేను ఏమీ జవాబు చెప్పక మెదలకుండా ఉన్నాను. శ్రీస్వామి కాసేపాగి మళ్ళీ, పరీక్షలన్నీ నువ్వు వెనుకవైపు తడవకుండా స్నానం చేయించి వచ్చేశావు, ఇక నుంచైనా పూజ సరిగ్గా చేయి అన్నారు. వారికి సర్వం విదితమే మరి. ఆ కాళికాలయంలోని చేతిగంట నాదం సరిగ్గా ఉండేది కాదు. అదే విషయం నేను ఒకసారి శ్రీ స్వామితో ప్రస్తావించాను. వారు, ఆ గంట తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టు, నేను మరో గంట ఇస్తాను అన్నారు. నేను ఆ పాత గంట తెచ్చి శ్రీ స్వామికి ఇచ్చాను. వారు దానికి బదులు మరో చేతి గంటనిచ్చారు నాకు. ఇప్పుడు ఆ గంటనే నేను జాగ్రత్తగా వాడుకుంటున్నాను.
మా గ్రామంలోని కొంతమందిమి కలిసి పంబ వాయించడం నేర్చుకున్నాము. నేర్చుకునడం పూర్తి అవటంతోటే మొట్టమొదటిసారి పంబ ఎక్కడ వాయించాలనే చర్చ వచ్చింది. మా గ్రామంలోని పెద్దలు శ్రీ పూండిస్వామి వద్ద వాయిస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. వారు చెప్పినట్లే మేము శ్రీ స్వామి వద్ద పంబ వాయించాము. కొన్ని భక్తి గీతాలను కూడా పాడాము. కార్యక్రమమంతా ముగిశాక శ్రీ స్వామి నన్ను పిలిచి ద్రౌపదమ్మ మీద పాట పాడు అన్నారు. నేను పాడాను. అప్పుడు వారు చిరునవ్వుతో, మీరు పంబ వాయించడంలో పేరు ప్రఖ్యాతలు గడిస్తారు, అందరూ కలిసి పర్వతమలై వెళ్ళిరండి అని ఆశీర్వదించారు. ఒక వారం తరువాత మేమంతా కలిసి పర్వతమలై వెళ్ళాము. అక్కడ రాత్రి 11 గంటల సమయంలో పంబ వాయిస్తూ భక్తి గీతాలను పాడుకుంటున్నాము. హఠాత్తుగా కాషాయ వస్త్రాలు ధరించిన ఒక సాధువు వచ్చి మా పక్కనే కూర్చున్నారు. ఆయన మమ్మల్ని మీ కులదైవం ఎవరు అని అడిగారు. మేము పచ్చయమ్మన్ కోవెలలో గల దేవతే మా కులదైవం అని చెప్పాము. ఆయన తిరిగి పచ్చయమ్మన్ రథమేమిటి అని అడిగారు. మాకు తెలియదని చెప్పాము. ఆయన రథము, అడవి, చెట్లు, పొదలు, ఆకుపచ్చ రంగు అన్నారు. వారన్న మాటలకు అర్థం మాకెవ్వరికీ బోధపడలేదు. ఆ తర్వాత ఆ సాధువు ఒక వ్రేలు చూపెడితే ఒకరి మీద స్వామి పూని ఆడాలి, 2 వేళ్లు చూపెడితే ఇద్దరి మీద స్వామి పూని ఆడాలి అని 5 వేళ్లు చూపించి ఒక మంత్రాన్ని ఉచ్చరించారు. వెంటనే మాలో 5గురు పూనకం వచ్చిన వాళ్ళలా ఆడారు. అప్పటికి సమయం సుమారు 1 గంట దాటి ఉంటుంది. మళ్ళీ ఆ సాధువు, మీలో తిరుప్పుగల్ పాడగలిగిన వారు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. మాలో ఒకతను తనకు తిరుప్పుగల్ పాడటం వచ్చన్నాడు. అప్పుడు ఆ సాధువు అక్కడ మా చేత ప్రమిదలలో నూనె పోయించి ఒత్తులు చేయించి దీపాలు వెలిగించమన్నారు. మేము వెలిగించాము. తర్వాత ఆ సాధువు తిరుప్పుగల్ పాడించుకున్నారు. తిరుప్పుగల్ పాడే వ్యక్తి పాట మధ్యలో మర్చిపోయాడు. అప్పుడు ఆ సాధువే మర్చిపోయిన చోటు నుంచి పాడారు. రాత్రి 2 గంటలు దాటిన సమయంలో ఆలయం లోపల పొగమంచు క్రమ్మినట్లయింది. ఆ పొగమంచులో ఆ సాధువు అదృశ్యులయ్యారు. మేము వారి కోసం వెదకటం మొదలుపెట్టాము. ఎంత వెతికినా వారు కనిపించలేదు. మేమంతా సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయాము.
ఆ అర్ధరాత్రి సమయంలో హఠాత్తుగా ఆయన కనిపించడం, అంతే హఠాత్తుగా మాయమైపోవడం చిత్రంగా అనిపించింది మాకు. శ్రీ పూండి స్వామియే ఆ సాధువు రూపంలో వచ్చి మమ్మల్నందరినీ ఆశీర్వదించి వెళ్ళారని మా అందరికీ దృఢంగా అనిపించింది. అప్పటి నుంచి నేను ప్రతి అమావాస్య రోజు పర్వతమలై వెళ్ళి ఆ రాత్రి ఆలయంలో బస చేసి మరునాడు తిరిగి వస్తుంటాను. అంతా శ్రీ స్వామి అనుగ్రహమే. పాలు పండ్లు. పేరు ఆర్ముగం, వయస్సు 55 సంవత్సరములు, ఊరు మన్కొలత్తూరు. నేను సుమారు 23-25 సంవత్సరముల వయస్సులో ఉన్నప్పుడు నాకు శ్రీ పూండిస్వామి దర్శన భాగ్యం కలిగింది. అదే మొదటి దర్శనం. వైకుంఠ ఏకాదశి రోజు శ్రీ స్వామిని దర్శించుకొని రాత్రంతా జాగరణ చేసి వేకువజామున పండ్లు పాలు తీసుకొని వచ్చి శ్రీ స్వామివారికి సమర్పించుకున్నాను. పొద్దు పొడవక ముందే తీసుకొని వచ్చి ఇస్తున్నావే అన్నారు శ్రీ స్వామి. ఇవి మీకు ఇవ్వాలని ఎంతో తపనతో తీసుకొచ్చాను స్వామి అని వారిని అవి స్వీకరించమని వేడుకున్నాను. వారు తీసుకున్నారు. శ్రీ స్వామి చరణాలకు ప్రణామములర్పించి తిరిగి ఇంటికి బయలుదేరాను. చాక్లెట్ సిఫారసు. పేరు గోవిందన్, వయస్సు 49 సంవత్సరములు, ఊరు పూండి. నాకు 10 సంవత్సరాల వయస్సు నుండి శ్రీ పూండిస్వామి దర్శన భాగ్యం కలిగింది. నేను వారికి నమస్కరించుకుంటే వారు ఊది పెట్టేవారు. సుబ్రహ్మణ్య స్వామి నాకు చాక్లెట్ ఇవ్వమని చెప్తే శ్రీ స్వామి నాకు చాక్లెట్ ఇచ్చేవారు. నేను స్కూలుకు వెళ్లే ముందు శ్రీ స్వామి దర్శనం చేసుకునేవాడిని. మేము 6 అన్నదమ్ములం. చివరి వాడికి శ్రీ స్వామి ఆర్ముగం అని పేరు పెట్టారు. శ్రీ స్వామి మా నాన్నగారితో, ఇక మీదట నీ కష్టాలన్నీ తీరుతాయి నటేషా అని అన్నారు. అప్పటి నుండి మా కుటుంబానికి మంచి రోజులు వచ్చాయి. అందరం ఎంతో వృద్ధిలోకి వచ్చాము. అంతా శ్రీ స్వామి కృపా కటాక్షాల ఫలితమే. పాస్ చేయండి. పేరు సుందరం, వయస్సు 52 సంవత్సరములు, ఊరు పోలూరు. నేను చదువుకునే రోజుల్లో శ్రీ పూండి స్వామిని దర్శించుకున్నాను. పరీక్షలు రాసిన తర్వాత మిత్రులతో కలిసి వచ్చి వారి దర్శనం చేసుకుని, స్వామి పరీక్షలు రాశాము, పాస్ అయ్యేలా ఆశీర్వదించండి అని ప్రార్థించేవాళ్ళం. శ్రీ స్వామి అంగీకార సూచకంగా ఊ అంటూ అందరికీ ఊది పెట్టేవారు. వారి ఆశీస్సులతో ఆనందంగా తిరిగి ఇళ్లకు చేరేవాళ్ళం. కష్టాలలో ఉన్నప్పుడు శ్రీ స్వామి దగ్గరకు వచ్చి చెప్పుకునేవాళ్ళం. వారు ఒక్కోసారి వీపు మీద తట్టేవారు. అలా చేస్తే శ్రీ స్వామి అనుగ్రహం లభించినట్లుగా తోచేది నాకు.
గట్టెక్కిన ఇక్కట్లు. పేరు ఎం రాజేంద్రన్, వయస్సు 63 సంవత్సరములు, ఊరు విల్వారని. నేను 5వ తరగతి చదువుకుంటున్నప్పుడు శ్రీ స్వామిని దర్శించుకున్నాను. ఒకసారి సంవత్సరాంతర పరీక్షలు రాసిన తర్వాత మా మిత్రులతో కలిసి వచ్చి శ్రీ స్వామిని దర్శించుకొని వారిని, స్వామి, నేను పాస్ అవుతానా అని అడిగాను. వారు సరి అంటూ అందరికీ ఊది పెట్టారు. మేమంతా సెలవు దినాల్లో వచ్చి శ్రీ స్వామిని దర్శించుకుని వెళ్ళేవాళ్ళం. శ్రీ పూండిస్వామి మహాసమాధి అయిన పిమ్మట కూడా నేను వచ్చి సమాధిని దర్శించుకుని వెళ్ళేవాణ్ణి. ఒకసారి నేను ఎన్నికలలో పోటీ చేసి 4.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఓడిపోయాను. అప్పుల పాలయ్యాను. మా పెద్దమ్మాయి కాలేజీలో చదువుతూ ఉన్నప్పుడు ఆ పరీక్షలలో తప్పింది. ఆ బాధ భరించలేక మా రైసు మిల్లులో ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. నేను వెంటనే శ్రీ స్వామి సమాధి దగ్గర నా కష్టాలన్నీ చెప్పుకొని ఒక దారి చూపించమని వారిని వేడుకున్నాను. కొన్నాళ్లకు మా రెండవ పాపకు పెళ్లి నిశ్చయమైంది. కానీ నా దగ్గర వివాహానికి సరిపడా పైకం లేదు. అబ్బాయి ఇంటిలోని పెద్దలు నెల రోజులలోపు తిరుమలలో వివాహం జరిపించవలసినదిగా కోరారు. నా దగ్గర పైకం ఒక 1000 రూపాయలు మాత్రమే ఉంది. నాకు ఏమి చేయాలో పాలుపోలేదు. ఈ సమస్య పరిష్కారానికి నేను శ్రీ పూండిస్వామిని ప్రార్థించాను. పెళ్లికి ముందు రోజు రాత్రి ఒక మిత్రుడు 10,000 రూపాయలు తెచ్చి అప్పుగా ఇచ్చాడు. మరునాడు తిరుమలకు వెళ్ళి మా పాప పెళ్లి జరిపించాము. నేను మాకున్న రైస్ మిల్లు మీద 7.5 లక్షల రూపాయలు బ్యాంకులో లోను తీసుకున్నాను. కొన్నాళ్లకు వడ్డీతో కలిపి 9,25,000 కట్టమని చెప్పారు. లేదంటే జప్తు చేసి వేలం వేస్తామని అన్నారు. నేను శ్రీ స్వామి సమాధి మందిరంలో నా బాధలను విన్నవించుకుని ఎంతో ఆర్తితో ఈ గండం గట్టెక్కించమని ప్రార్థించాను. తర్వాత బ్యాంకు మేనేజరు దగ్గరకు వెళ్ళి నాకున్న 2 ఎకరాల పొలం అమ్మి 6.5 లక్షల అప్పు తీర్చగలనని, అంతకు మించి పైకం జమ చేయలేనని చెప్పాను. శ్రీ స్వామి కృపతో ఆ బ్యాంకు మేనేజరు అలా చేయడానికి అంగీకరించారు. తర్వాత నాకున్న 2 ఎకరాల పొలం అమ్మి డబ్బు చెల్లించాను. బ్యాంకు మేనేజరు రైసు మిల్లుకు సంబంధించిన దస్తావేజులు తీసుకుని వచ్చి తిరువన్నామలై శ్రీ అరుణాచలేశ్వర స్వామి సన్నిధిలో పెట్టి నా చేతికిచ్చారు.
నేను ఆ దస్తావేజులను తీసుకుని వచ్చి శ్రీ పూండిస్వామి పాదాల మీద ఉంచి ఇంటికి తీసుకుని వెళ్ళాను. నాకు రైస్ మిల్ దక్కదని అనుకున్నాను. శ్రీ స్వామి కృప వలన ఆ ఇక్కట్ల నుండి బయటపడ్డాను. ఆరోగ్య ప్రదాత్రే నమః. పేరు బాబు, వయస్సు 36 సంవత్సరములు, ఊరు పూండి. నేను నా చిన్నతనంలో మూర్ఛవ్యాధితో బాధపడేవాణ్ణి. ఒకరోజు అర్ధరాత్రి నాకు మూర్ఛవ్యాధి వచ్చింది. మా నాన్నగారు నన్ను బండిలో పోలూరు హాస్పిటల్కు తీసుకెళుతూ మార్గమధ్యంలో శ్రీ పూండిస్వామి అరుగు వద్దకెళ్ళి వారికి నమస్కరించుకున్నారు. శ్రీ స్వామి బిడ్డను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారని అడిగారు. మా నాన్న అబ్బాయికి మూర్ఛ వచ్చింది, హాస్పిటల్కి తీసుకువెళ్తున్నామని చెప్పి ఎందరో డాక్టర్లకు చూపించినా బాగు కాలేదు స్వామి అని అన్నారు. అప్పుడు వారు, ఎందుకు తీసుకువెళ్ళడం, బిడ్డకు ఏమీ కాదు, బాగైపోతుంది, వెళ్ళండి అని ఆశీర్వదించారు. వెంటనే నాకు మూర్ఛవ్యాధి తగ్గింది. హాస్పిటల్కు తీసుకుని వెళ్లే సమయానికి జబ్బు పూర్తిగా నయమైపోయింది. హాస్పిటల్లో డాక్టర్ దగ్గరకు వెళ్ళి ఎలాగో వెళ్ళాము కదా అని ఒక ఇంజెక్షన్ వేయించుకొని వచ్చాము. మళ్ళీ ఇంతవరకు నాకు మూర్ఛవ్యాధి రాలేదు. ఒకసారి మా నాన్న పొలం కొనాలని ఉందని శ్రీ స్వామికి విన్నవించుకున్నారు. పొలమా ఎందుకు మీకు? కలసప్పాకం వెళ్ళి, మెట్టుపాల్యం వెళ్ళి, పయన్గోయిల్ వెళ్ళి, పిల్లూరు వెళ్ళి అంత దూరంలో కొనబోతున్నారు. ఎన్ని కష్టాలు వస్తాయో అన్నారు శ్రీ స్వామి. వారు చెప్పినా వినక మా నాన్న పొలం కొన్నారు. ఆ పొలం కొన్న తర్వాత మేము అష్ట కష్టాలను చెవిచూశాము. మా నాన్న శ్రీ స్వామి సన్నిధికి వచ్చి మా బాధలను దూరం చేయమని ఎంతో ఆర్తిగా వేడుకున్నారు. అప్పుడు శ్రీ స్వామి, అది తాత్కాలికమే, నేను అప్పుడే చెప్పాను, అప్పుడు అర్థం చేసుకోలేదు అని బుజ్జగింపుగా అన్నారు. నేను ప్రతినిత్యం శ్రీ పూండిస్వామి మందిరానికి వచ్చి ప్రదక్షిణ చేసి బ్రతుకు తెరువు చూపించమని ప్రార్థించాను. తర్వాత నాకు బ్రాందీ షాపులో ఉద్యోగం వచ్చింది. కానీ నాకు ఆ ఉద్యోగం అసలు నచ్చలేదు. ఒకసారి ఎందుకు స్వామి నాకిన్ని కష్టాలిచ్చారు అని శ్రీ స్వామిని ఆర్తిగా ప్రార్థించాను. తర్వాత స్వప్నంలో శ్రీ స్వామి, నువ్వే కదా బ్రతుకు తెరువు చూపించమని అడిగావు, నేనే నిన్ను తీసుకెళ్ళి తోశానక్కడా అన్నారు. స్వామి, నన్ను ఆ ఉద్యోగంలో కొనసాగమంటారా వద్దా అని అడిగాను నేను. వారు అది నీ ఇష్టం అన్నారు. తర్వాత నేను ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టాను. ఒకరోజు ఇంటిలో నిద్రిస్తున్నాను.
కలలో శ్రీ స్వామి ప్రసాదించే ఊది వాసన వచ్చింది. తర్వాత శ్రీ స్వామి కనిపించి, అమ్మ కొద్దిసేపట్లో పెద్దగా కేక పెడుతుంది, నువ్వే కాపాడాలి అన్నారు. నాకు వెంటనే మెలకువ వచ్చింది. మరుక్షణం మా అమ్మ పెద్దగా కేక పెట్టింది. నేను వెళ్ళి ఆమెను నిద్రలేపాను. మా అమ్మ నన్ను ఏదో శక్తి ఆవహించినట్లయింది, మాట్లాడటానికి కూడా గొంతు పెగలలేదు. ఆ సమయంలో నువ్వు వచ్చి లేపావు అన్నది. అలా ఆ రోజు శ్రీ స్వామి మా అమ్మను రక్షించారు. నేను కష్టాలలో ఉన్నప్పుడు శ్రీ స్వామిని ప్రార్థిస్తే, నేను నీతోనే ఉన్నాను, ఇదంతా తాత్కాలికం, కంగారు పడకు అని చెప్పేవారు. శ్రీ స్వామిని నమ్ముకుంటే వారు మనల్ని తప్పకుండా రక్షిస్తారు. ఉంగరాలు. పేరు వి గోవిందన్, వయస్సు 46 సంవత్సరములు, ఊరు శిరువల్లూర్. నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు శ్రీ పూండిస్వామిని రెండుసార్లు దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. నేను మొదటిసారి వారిని దర్శించుకున్నప్పుడు ఊది పెట్టలేదు. రెండవసారి శ్రీ స్వామి దర్శనానికి వచ్చినప్పుడు వారు నాకు ఊది పెట్టి బాగుంటావు అని ఆశీర్వదించారు. శ్రీ స్వామి చేతివ్రేళ్లకు ఉంగరాళ్ళు ఉండటం చూసి, మీరు స్వామి కదా, చేతికి ఉంగరాలు పెట్టుకున్నారే అని అడిగాను. అవును, నీకు కావాలా, చూస్తావారా అని రెండు చేతుల వ్రేళ్లకు ఉన్న ఉంగరాలు చూపించారు శ్రీ స్వామి. నేను భయపడి వెళ్ళిపోయాను. ఆ రోజు కేపీ సుందరాంబాల్ పాట కచేరీ కూడా జరిగింది. కొన్నాళ్లకు మేము బెంగుళూరు వచ్చి స్థిరపడ్డాము. 4-5 సంవత్సరాల క్రితం మా కుటుంబమంతా కలిసి విల్వారణి ఆలయానికి వచ్చినప్పుడు నాకెందుకో శ్రీ పూండి స్వామిని దర్శనం చేసుకోవాలనిపించింది. వెంటనే పూండికి వచ్చి శ్రీ స్వామి సమాధిని దర్శించుకున్నాను. ఆ సమయంలో శ్రీ స్వామి సమాధి మందిర నిర్మాణం జరుగుతోంది. 4 ఏళ్ల క్రితం నేను చేస్తున్న వ్యాపారంలో కొన్ని సమస్యలు తలెత్తాయి. అప్పుడు స్వప్నంలో శ్రీ స్వామి బెంగుళూరులో ఉన్న మా ఇంటికి వచ్చి నన్ను ఆశీర్వదించారు. అప్పుడు వారు ఒక రకమైన నీలిరంగు మేనిఛాయతో దర్శనమిచ్చారు. వారు ఇచ్చిన ఊది, ఫోటో, ప్రసాదం అన్నీ నా వద్ద ఉన్నాయి. ఆ రోజు నుండి నాకు వీలైనప్పుడల్లా పూండికి వెళ్ళి శ్రీ స్వామి సమాధి మందిరాన్ని దర్శించుకుంటున్నాను.
లాటరీ జీవితం. పేరు ఎన్ షణ్ముగం, వయస్సు 73 సంవత్సరములు, ఊరు మగలూరపట్టి. నేను లాటరీ టికెట్ల వ్యాపారం చేసే ఏజెంట్ని. శ్రీ పూండిస్వామి దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడ భక్తులు కొందరు లాటరీ టికెట్లు కొనేవారు. నాకు వ్యాపారం బాగా జరిగేది. ఇక్కడ టికెట్లు కొన్నవారు 2-3 బహుమతులు కూడా గెలుచుకున్నారు. నేను తిరిగి వెళ్లే సమయంలో శ్రీ స్వామి దర్శనం చేసుకుని వెళ్ళేవాడిని. కలసప్పాకంలో ఒక బెల్లం వ్యాపారి 30,000 రూపాయలు నగదు తీసుకుని బయలుదేరి రైల్వే స్టేషన్కు వెళ్ళేసరికి తాను ఎక్కవలసిన బొంబాయి రైలు అప్పటికే కదిలింది. పరుగున వెళ్ళి ఒక బోగీలో ఎక్కడానికి ప్రయత్నిస్తూ బయట ఉన్న కమ్ములు పట్టుకున్నాడు. బోగీ తలుపు మూసి ఉంది. రైలు వేగం పుంజుకోవడంతో దిగడానికి వీలు లేదు, లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. కమ్ములు పట్టుకొని నిలబడిన అతను తనను రక్షించవలసిందిగా శ్రీ పూండిస్వామిని ఎంతో ఆర్తితో ప్రార్థించాడు. మరుక్షణమే ఒక వ్యక్తి వచ్చి తలుపు తెరిచాడు. బెల్లం వ్యాపారి తక్షణమే లోపలికి వెళ్ళగలిగాడు. తనను ప్రాణగండం నుంచి తప్పించిన కరుణామూర్తి అయిన శ్రీ స్వామిపై అతనికి ఉన్న భక్తి ప్రేమలు ఎంతో బలపడ్డాయి. అతను ప్రతి సంవత్సరం గురుపూజకు తప్పనిసరిగా వస్తున్నట్లు చెప్పాడు. విధి రాత. పేరు మణి, వయస్సు 62 సంవత్సరములు, ఊరు కడలాడి. నేను చిన్నప్పుడు సైకిల్ మీద వచ్చి శ్రీ పూండిస్వామిని దర్శించుకునేవాడిని. నేను పండ్లు, సిగరెట్లు తెచ్చి వారికి సమర్పించుకునేవాడిని. ఒక్కోసారి వారు నాకు ఊది పెట్టేవారు. ఒక్కోసారి ఊది చేతిలో ఇచ్చేవారు. ఒక్కోసారి ఊది తీసుకోమని చెప్పేవారు. నేను 10వ తరగతి చదువుకుంటున్నప్పుడు శ్రీ స్వామిని దర్శించుకొని, స్వామి, నేను ఉద్యోగం చేస్తానా అని అడిగాను. శ్రీ స్వామి ఊ అన్నారు. నేను 10వ తరగతి చదివిన తర్వాత హెల్త్ ఇన్స్పెక్టరుగా ఉద్యోగంలో చేరాను. 7-8 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేశాను. నా పెళ్లికి ముందు శ్రీ స్వామిని దర్శించుకొని మంచి భార్య రావాలని అడిగాను. వారి వారి విధి ప్రకారం జరుగుతుంది అన్నారు శ్రీ స్వామి. నాకు శ్రీ స్వామిని దర్శించుకోవాలని అనిపించినప్పుడల్లా వారి సన్నిధికి వెళ్ళేవాడిని.
కూలీ డబ్బు. పేరు కాశీ, వయస్సు 55 సంవత్సరములు, ఊరు మెట్టుపాల్యం. నేను బాల్యంలో ఒక మోతుబరి రైతు దగ్గర పనిచేస్తుండేవాడిని. అప్పుడు శ్రీ స్వామి కలసప్పాకంలో ఉండేవారు. కొన్ని రోజుల తర్వాత నేను తాపీ మేస్త్రీల దగ్గర పనిచేసేవాడిని. మా అన్న బిల్డింగ్ లేబర్ కాంట్రాక్టు చేసేవాడు. శ్రీ పూండి స్వామికి ఎదురుగా ఉన్న మంటపాన్ని మా అన్న లేబరు కాంట్రాక్టుకు తీసుకున్నాడు. అక్కడ నేను కూలీగా పనిచేసేవాడిని. పనంతా అయ్యాక సాయంకాలం మా అన్న, స్వామి డబ్బు కావాలి అని అడిగితే శ్రీ స్వామి, సుబ్రహ్మణ్యం కొద్దిగా వాళ్లకు డబ్బు ఇవ్వు అని చెప్పేవారు. సుబ్రహ్మణ్య స్వామి డబ్బు ఇచ్చేవారు. ఒక్కోసారి మా అన్న పైకం చాలదు అని చెప్తే శ్రీ స్వామి, ఇచ్చింది తీసుకోవాలి, లేనిదానికోసం ఆశపడవద్దు మునుస్వామి అని ప్రేమగా చెప్పేవారు. శ్రీ స్వామి మా నాన్నను కరియా, కర్రిప్ప అని పిలిచేవారు. కట్టడం పనులు ఏవి ఉన్నా మాకు చెప్పేవారు. నేను శ్రీ స్వామికి నమస్కరించుకుంటే ఊది చేతిలో ఇచ్చేవారు. మా పెద్దన్నకు ముగ్గురు భార్యలు, కానీ మగ సంతానం లేదు. మా అమ్మ శ్రీ స్వామి దగ్గరకు వచ్చి, మీరే కరుణించాలి స్వామి అని వేడుకుంది. శ్రీ స్వామి ఊది ఇచ్చి ఒక పువ్వు ఇచ్చారు. ఆ తర్వాత మా అన్న మూడవ భార్య గర్భం దాల్చి మగబిడ్డను ప్రసవించింది. ఆ బిడ్డను తీసుకొని వచ్చి శ్రీ స్వామి ఒడిలో పెట్టి పేరు పెట్టమని అడిగాము. శ్రీ స్వామి కాసేపు ఆగి కమలకన్నన్ అని చెప్పి ఊది పెట్టి ఆశీర్వదించారు. పాప కావాలి స్వామి. పేరు శ్రీమతి జనకవల్లి, వయస్సు 65 సంవత్సరముల పైన, ఊరు దిండివనం. మేము దిండివనంలో ఉండేవాళ్ళం. గత 25 సంవత్సరాలుగా మద్రాసులో ఉంటున్నాము. నా భర్త పేరు వీరరాఘవన్. ఒకసారి మేము పూండీకి వెళ్ళినప్పుడు నాకు అమ్మాయి పుట్టాలని శ్రీ స్వామిని మనసారా వేడుకున్నాను. కొన్నాళ్లకు అమ్మాయి పుట్టింది. శ్రీ స్వామి దర్శనానికి 3 నెలల పసిపాపను తీసుకుని వచ్చి పేరు పెట్టమని వారిని ప్రార్థించాము. కమల అని చెప్పి మళ్ళీ కమలాక్షి అని నామకరణం చేశారు శ్రీ స్వామి. కొన్నాళ్లకు అబ్బాయి పుట్టాడు. బాబును శ్రీ స్వామి సన్నిధికి తీసుకుని వచ్చాము.
వాడికి పేరు పెట్టమని ప్రార్థించాము. అప్పటికి సాయంకాలం 6 గంటలయ్యింది. శ్రీ స్వామి, ఏమయ్యా, పేరు ఉదయం పెడితే ఏం అని అడిగారు. నా భర్త ఊరికి వెళ్ళవలసిన పని ఉందని చెప్పటంతో వెంటనే శ్రీ స్వామి కమలకన్నన్ అని నామకరణం చేశారు. తర్వాత నా భర్త బయలుదేరి వెళుతూ నన్ను ఆ రోజు అక్కడే ఉండి మరునాడు ఇంటికి రమ్మని చెప్పి వెళ్ళాడు. నేను మర్నాడు మరలా శ్రీ స్వామి దర్శనం చేసుకుని ఇంటికి బయలుదేరాను. ప్రతి పౌర్ణమికి నా భర్త ఒక లారీని అద్దెకు తీసుకొని మా ఊరిలో ఉన్న భక్తులందరినీ పూండీకి తీసుకొని వచ్చి శ్రీ స్వామికి పాదపూజ చేసి అందరూ శ్రీ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత తిరువన్నామలైకి తీసుకుని వెళ్ళి త్రోవలో సాతనూరు డ్యాం చూపించి చివరగా దిండివనంలో వదిలిపెట్టేవారు. ఓసారి నా భర్తకు స్వప్నంలో శ్రీ స్వామి దర్శనమిచ్చి నంగిలికొండ రాధాకృష్ణన్ ఇంటికి వెళ్ళి వారి అబ్బాయిని చూసిరమ్మని చెప్పారు. ఆ సమయంలో ఆ అబ్బాయి అనారోగ్యంతో ఉన్నాడు. ఎన్ని చోట్ల వైద్యం చేయించినా ఫలితం లేకపోవటంతో ఎంతో బాధపడుతూ ఉన్నాడు. నా భర్త వెంటనే బయలుదేరి రాధాకృష్ణన్ గారి ఇంటికి వెళ్ళారు. ఆ బిడ్డకు శ్రీ స్వామి ఇచ్చిన ఊదీని దేహానికంతా పూర్తిగా పూశారు. ఆ బిడ్డ ఆరోగ్యం కుదుటపడింది. ఆ తరువాత నా భర్త శ్రీ స్వామి సన్నిధికి వచ్చి వారికి నమస్కరించుకొని, ఏమిటి స్వామి, నాకు పెద్ద పెద్ద పనులు అప్పజెప్పారు అన్నారు. శ్రీ స్వామి, ఏమిటయ్యా, నుదుట ఊదీ పెట్టమంటే ఎక్కడెక్కడో పూశారు అన్నారు. ఊదీని బిడ్డ దేహానికంతా రాసిన విషయాన్ని శ్రీ స్వామి తామక్కడ ఉండి ప్రత్యక్షంగా చూసినట్లు చెప్పారు. మా ఆడపడుచుకు చాలా రోజుల వరకు వివాహం కాలేదు. ఆమె వివాహ విషయమై నా భర్త శ్రీ స్వామిని ప్రార్థించారు. అప్పుడు శ్రీ స్వామి, కర్మ ఎవరిని వదిలిపెడుతుందయ్యా అన్నారు. ఆ పిమ్మట కొన్నాళ్లకు వివాహమైంది. ఈనాటికి మా కుటుంబాన్ని శ్రీ స్వామే నడిపిస్తున్నారు. వారికి అన్నీ తెలుసు. వారికి ఏమీ చెప్పవలసిన అవసరం లేదు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.